అందరు చెప్పారు ఫోన్లో.
అందరికి వేరే చెప్పినాం, కానీ సంఘాలు ప్రజా సొసైటీ
vemulawada పట్టణంలో పంతొమ్మిది ఇరవై అంటే ఆదివారం రేపు సాయంత్రం ఆరు గంటల నుండి సోమవారం మధ్యాహ్నం మూడు గంటల వరకు శృంగేరి పీఠాధిపతి జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతి గారు వస్తున్నటువంటి సందర్భంలో vemulawada పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు, భక్తులు, అదేవిధంగా నియో వేల నియోజకవర్గము, rajannasiricilla జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి భక్త జనావళి పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమంలో స్వామివారి ఆశీస్సులు అందుకోవడంతో పాటు రాజన్న ఆలయ అభివృద్ధికి మీ అందరూ కూడా సహకరించే విధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి రావాల్సిందిగా నేను పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, రేపు ఆదివారము పంతొమ్మిదో తేదీన సాయంత్రం ఆరు గంటలకు vemulawada పట్టణంలోని చెక్కపల్లి రోడ్ తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర నుంచి వారికి గ్రాండ్ welcome చెప్పాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే vemulawada లో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి, ఆధ్యాత్మికవేత్తలకు, వ్యాపారవేత్తలకు, కుల సంఘాల పెద్ద మనుషులకు, మహిళా తల్లులకు, యువతీ యువకులకు, అన్ని రాజకీయ పార్టీ నాయకులకు, అధికారులకు, రాష్ట్ర ప్రభుత్వం పక్షాన కూడా ఒకసారి ఒక మారు సమావేశాన్ని ఏర్పడేసి వారికి గ్రాండ్ welcome చెప్పే ఏర్పాట్లను వారు ప్రభుత్వ అతిథిగా ఉన్నారు కాబట్టి ఏర్పాటు చేయడం జరిగింది. దేవాదాయ శాఖ తరఫున దేవాలయం పక్షాన కూడా తగు ఏర్పాట్లకు, అదేవిధంగా నేను సైతం అన్ని వర్గాలకు సంబంధించిన వారితో మాట్లాడి మరి రమ్మని ఇప్పటికే వ్యక్తిగతంగా కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా మరోసారి మీ అందరికీ ఆహ్వానం పలుకుతా ఉన్నాం. ఆదివారం రేపు సాయంత్రం ఆరు గంటలకు తెలంగాణ చౌక్ చెక్కపల్లి రోడ్డు వద్దకు వచ్చి అక్కడి నుంచి వారి గ్రాండ్ welcome చెప్తూ శోభయాత్రలో దేవాలయం సన్నిధిలోకి వెళ్లి స్వామివారి దర్శనం చేసుకున్న తదుపరి ఓపెన్ స్లాబ్ లో మరి ప్రత్యేకమైనటువంటి ప్రవచనాలు, అదేవిధంగా ప్రత్యేక పూజా కార్యక్రమం చేస్తారు. సోమవారం నాడు ఉదయం మళ్లీ ఎనిమిది గంటలకు దీపావళి పండుగ పర్వదినం రోజున స్వామివారిని దర్శనం చేసుకుని రాజన్న ఆలయంలో జరుగుతున్న అభివృద్ధి తీరుతెన్నులను పరిశీలించి ఆ తదుపరి శృంగేరి పీఠానికి సంబంధించిన శంకర మఠంలో శిఖర ప్రతిష్టకు సంబంధించిన కుంభాభిషేకం సంబంధించినటువంటి కార్యక్రమంలో పాల్గొని పదకొండు గంటలకు మళ్లీ vemulawada రాజన్న ఆలయంలోని ఓపెన్ స్లాబ్లోకి వచ్చి అక్కడ భక్త జనావళికి వారి యొక్క దర్శనము, వారి యొక్క ఆశీస్సులు, తీర్థ ప్రసాదాలు అందజేసేటువంటి కార్యక్రమం ఒకటిన్నర వరకు జరిగేటువంటి సందర్భం. ఆ తదుపరి మూడున్నర ఆ ప్రాంతంలో తిరిగి హైదరాబాద్ అయ్యేటువంటి సందర్భంలో ఈ అన్ని కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున భక్త జనావళి మరి పాల్గొని వారికి గ్రాండ్ welcome చెప్పడంలో, వారి లోక కళ్యాణం కొరకు చేసేటువంటి వారి కార్యక్రమాలు, ఆధ్యాత్మిక చింతన చేసే వారి కార్యక్రమాలకి మనం అందరం కూడా ప్రీతిపాత్రులు కావాలని చెప్పని ఇప్పటికే నాలుగు మార్లు రాజన్న ఆలయ అభివృద్ధి సంబంధించిన నమూనాలు వారి దగ్గర తీసుకుని వెళ్లి చూపెట్టిన సందర్భంలో వారి ఆలోచనకు అనుగుణంగా ముందుకు పోతున్న తరుణంలో స్వయంగా వారు వేముల రాజన్న క్షేత్రంలోకి వచ్చి పరిశీలించే క్రమంలో మనందరం కూడా మరి వారికి స్వాగతం చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇదే ఆహ్వానంగా భావించి పెద్ద ఎత్తున ఈ ఆయా కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా మొదటి కార్యక్రమం ఆదివారం పంతొమ్మిదో తేదీ రేపు చెక్కపల్లి తెలంగాణ తల్లి విగ్రహం నుంచి శోభయాత్రలో అందరూ హాజరు కావాల్సింది కోరుతా ఉన్న. పేరు పేరు అందరికీ ఇదే ఆహ్వానం. అందరికీ నమస్కారాలు.